ఫ్రెండ్స్, వెహికల్ అయితే వస్తుంది కదా, చూస్తున్నారు కదా. ఇక వెహికల్ ఇదే, ఇక ఆగుతుంది. మనది ఎప్పుడు వి థర్టీ వెహికల్ చూస్తున్నారు కదా. ఈ వెహికల్ ఇది వి ఫిఫ్టీ. ఈ ట్రిప్లో మనం ఈ వెహికల్లో వెళ్తున్నాము. దేనికనేది ఇప్పుడు మనం వెహికల్తో వెళ్తా మాట్లాడదాం. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ వెహికల్లో అయితే మనం ఈ ట్రిప్ వెళ్తున్నాం. లాంగ్ ట్రిప్ అనమాట ఇది. ఈ వెహికల్లో వెళ్ళడానికి కారణం అనేది మనం వెళ్తా మాట్లాడుకుందాం. చూస్తున్నారు కదా, ఇదే వెహికల్. ఇతను వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ కళ్యాణ్. ఇప్పుడు ఈ వెహికల్లో వెళ్తున్నాను అనమాట మనం ట్రిప్. ట్రిప్ వచ్చేటప్పటికి నిజాంపట్నం నుంచి కేరళ స్టేట్ కొల్లాంకి వెళ్తున్నాం అనమాట. దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు వచ్చింది ఈ జర్నీ. ఈ ట్రిప్ వచ్చేటప్పటికి మా ఫ్రెండ్ వెహికల్లో వెళ్తున్నాం. మా ఫ్రెండ్ కళ్యాణ్, హాయ్ చెప్పు కళ్యాణ్. హాయ్. మనవాడి వెహికల్లో వెళ్తున్నాం. ఈ వెహికల్ వచ్చేటప్పటికి intra v v fifty అనమాట. మనది వచ్చేటప్పటికి వి థర్టీ. ఈ దీంట్లో వెళ్ళడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఫెస్టివల్, సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కదా, ఫెస్టివల్ అయిపోయిన తర్వాత నేను కూడా వెహికల్ చేంజ్ చేద్దామని చిన్న ఆలోచనలో ఉన్నాను. అందువల్ల ఇది లాంగ్ ట్రిప్ కనుక ఈ వెహికల్లో ఒకసారి వెళ్తే ఈ వెహికల్ మనకి ఎట్లా ఉంది ఏందనేది మొత్తం తెలిసింది కనుక ఈ వెహికల్లో వెళ్తున్నాను. ఈ ట్రిప్ అనేది ఈ ట్రిప్ అనేది ఈ రోజు బయలుదేరాం ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేప్పటికి ఫోర్ థర్టీ అవుతుంది. ఈ రోజు బయలుదేరుతున్నాం మనం. రేపు ఈవినింగ్ అయినా అన్లోడ్ చేసుకుంటా అన్నారు, లేదంటే ఎల్లుండి మార్నింగ్ అయినా మనం వెళ్ళేదాన్ని బట్టి లోడ్ అయితే అన్లోడ్ చేసుకుంటా అన్నారు. మరి మనం జర్నీలో ఏ టైం అయితే చూద్దాము. ఈ వీడియోలో మొత్తం మనం వెళ్ళేది అంతా మనం ఇప్పుడు ఆంధ్రాలో వెళ్తున్నాం, నెక్స్ట్ తమిళనాడు, తర్వాత కేరళ ఎంటర్ అవుతాం అనమాట. జర్నీ మొత్తం మన వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేను చేంజ్ అయ్యాను. మనమైతే ఇప్పుడు ఒంగోలు ఒక ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. ఇక నేనే జర్నీ చేస్తున్నాను, ఎందుకంటే మా వాడు లోడింగ్ కాడ నుంచి చేయించుకొని వచ్చాడు. ఎంత కొంచెం విసుగ్గా ఉండిద్దని చేంజ్ అయితే నేను అయ్యాను డ్రైవింగ్కి. ఇక వెళ్తా ఉన్నాం, దారిలో వెళ్తా చూసుకుంటా. ఇక నెక్స్ట్ ఒంగోలు, ఒంగోలు ఆగి టిఫిన్ అనేది చేద్దాం అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే పవర్ స్టీరింగ్ ఇవ్వలేదు. రన్నింగ్లో అయితే ఓకే బాగానే ఉంది, కానీ స్టార్టింగ్లో స్లోలో ఉన్నప్పుడు అయితే స్టీరింగ్ చాలా హార్డ్గా ఉంది. మరి అందరికీ బా పర్లేదు మరి ఎట్లనో కానీ కొంచెం నాకు ఆ వెహికల్ తోలిన తర్వాత కొంచెం ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది స్టార్టింగ్లో. మళ్ళీ రన్నింగ్లో మళ్ళీ ఫార్టీ ఫిఫ్టీకి వెళ్ళిన తర్వాత నార్మల్ ఇక బాగానే ఉంది. స్టార్టింగ్ అయితే కొంచెం హార్డ్గా ఉంది స్టీరింగ్ అయితే, అది ఒక కంప్లైంట్ నాకు అట్లా అనిపించింది. చూద్దాం మిగతా ఇంకా ఎట్లా ఉందో వెహికల్ అంతా మన జర్నీలో. ఫ్రెండ్స్, ఈ మన జర్నీలో అయితే ట్రిప్లో ఫస్ట్ టోల్ గేట్. ఈ టోల్ టోల్ గేట్ వచ్చేటప్పటికి ఒంగోలు దగ్గరలో ఉప్పుగుండూరు అనమాట టోల్ గేట్ ఇది. మనకి రూట్ వచ్చేటప్పటికి కత్తిపూడి టు ఒంగోలు రూట్ అనమాట. ఈ రూట్లో ఫస్ట్ టోల్ గేట్ మన జర్నీలో చూస్తున్నారు కదా.
అయితే కారు ఒకటి ఉంది, మరి అది మనీ లేక మరి ఎట్లా అయితే గేట్ అయితే ఓపెన్ అవ్వలేదు, బ్యాక్ వెళ్ళాల్సి వచ్చింది. పక్కనే అయితే మూవ్ అవుతా ఉన్నాయి. ఇది ఒకటే లేట్ అవుతున్నట్టుంది. వెనక్కి వెళ్తాం, రైట్ వెనక్కి మళ్ళీ చూడు వెహికల్ ఏమైనా అన్నీ ఆగినాయి కదా.
లేదు, అన్నీ ఆగినాయి. అది ఆగుతుంది, ఇది ఆగుతుంది.
మాకేమన్నా ఇలాంటి కాడ లేట్ అయితే కొంచెం ప్రాబ్లం అని వెయిట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది పచ్చి సరుకు కనుక టైమింగ్ ఇస్తారు మాకు లోడ్కి వచ్చేటప్పటికి. అందువలన ఇలాంటి టైం కూడా మాకు కవర్ అవ్వాలని చూస్తూ ఉంటాం. ఇక్కడ తీరా చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత లేట్ అవుతూ ఉంటాయి. మేము కవర్ టైం అనేది కవర్ చేసుకోవడానికి సరిగా ఒక్కోసారి అయితే ఫుడ్ లే తినకుండా కూడా జర్నీ చేస్తూ ఉంటాం. అలాంటిది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇట్లా టైం లేట్ చేస్తూ ఉంటారు ఈ టోల్ గేట్ దగ్గర. అది వెళ్ళిపోయింది కదా.
వెళ్ళిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ వెళ్తున్నాం. బంక్ చూసారా ఫ్రెండ్స్, లైటింగ్ అది బాగా వేశారు, బాగుంది పెద్ద బంకు. ఆయిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించుకుందాం. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయించుకొని బయలుదేద్దాం. బంకులో అయితే ఆయిల్ కొట్టడానికి ఆగాం, చూస్తున్నారు కదా, ఫిల్ చేస్తున్నారు. బంక్ అయితే చాలా బాగుంది, చూసారుగా లైటింగ్ అది ఎంత బాగుందో.
ఏంటన్నా కల్తీరా? మూడు వేల మూడు వందలు అయితే ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్ ట్యాంక్. అవునా? అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెల్లూరు దాకా వచ్చాము ఫ్రెండ్స్. నెల్లూరు చూస్తున్నారుగా, ఇది టీ స్టాల్, టీ కేఫ్. మనం ఇప్పుడే టీ తాగి బయలుదేరాము. బాగా నైట్ అయింది కనుక టైం వచ్చేటప్పటికి పది అవుతుంది. అందుకని టీ తాగి ఇప్పుడే మళ్ళీ బయలుదేరాము అనమాట ఇక్కడ నుంచి, నెల్లూరు నుంచి. ఇంకా మనకి ఇక్కడ నుంచి ఒక సెవెంటీ కిలోమీటర్స్ నాయుడుపేట ఉంది. అక్కడ నుంచి మనం రైట్కి తిరుపతి రూట్కి వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ నుంచి ఎంతో డిస్టెన్స్ ఉందో చూసుకుందాం మనం, ఎందుకంటే వెళ్ళాల్సింది చాలా ఉంది కనుక టైం కూడా తక్కువ ఉంది వాళ్ళు ఇచ్చిన టైంకి. చూద్దాం. మీ గురించి ఇప్పుడు వేస్తాం. కళ్యాణ్ కళ్యాణ్ అయితే మంచిగా నిద్రేసి ఇప్పుడే లేచాడు. బండి స్టార్ట్ చేశాను, మళ్ళీ ఆపిన తర్వాత ఒకసారిగా లేచి ఇప్పుడే కూర్చున్నాడు అనమాట. చూస్తున్నారుగా, నాయుడుపేట వెళ్ళిన తర్వాత మన ఆడు చేంజ్ అవుతాడు, అప్పుడు దాకా నేనే డ్రైవింగ్. ఫ్రెండ్స్ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది vehicle Bolero. Bolero back side అయితే పుష్ప టూ పోస్టర్ అయితే వేసాడు ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుందన్నమాట పోస్టర్, చాలా బాగుంది.
డబ్బులేనా అయ్యో వాడిని చూస్తా ఇది.
ఇది చూ బ్యాక్ సైడ్ అది చెక్కలతో బ్యాక్ సైడ్ వచ్చింది అనమాట. దానికి డైరెక్ట్ పోస్టర్ టైప్ అనమాట ఇది వేసేసాడు, పెయింటింగ్ కాదనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్లెక్సీ టైప్ అనుకుంటా, స్టిక్కర్ టైప్, సారీ.
ఇదిగో ముందు చూడు అంబులెన్స్.
బాగుంది ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు నాయుడుపేట అయితే వచ్చేసాం. నాయుడుపేట దగ్గర రింగ్ రోడ్ టైప్లో ఒక ఫ్లైఓవర్ వేసారనమాట. ఇది ఆ ఫ్లైఓవర్ కొత్త ఫ్లైఓవర్ అనమాట. అంతకుముందు వెహికల్స్ ఇక్కడ మధ్యలో డివైడర్ కటింగ్ నుంచి క్రాస్ చేసి అటువైపుకి వెళ్ళాలి. ఇప్పుడు అదేం లేకుండా డైరెక్ట్ ఫ్లైఓవర్ లేపేశాడు ఇక్కడ నుంచి అయితే. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వటం లేదా యాక్సిడెంట్స్ అవ్వటం అనేది ఈ ఏరియాలో ఉండదు. ఎందుకంటే లాస్ట్ టైం అంతకుముందు అది వేయకముందు అయితే ఇక్కడ కటింగ్ దగ్గర యాక్సిడెంట్స్లో అలాంటివి జరిగేవి. ఇప్పుడు అలాంటిది ఏం లేదు, డైరెక్ట్ ఫ్లైఓవర్ వేసారు రైట్ సైడ్కి వెళ్ళిపోవడానికి. ఇది కొత్త హైవేలో భాగం అనమాట ఇది ఫ్లైఓవర్.
రూట్ వేసిన తర్వాత జర్నీ కూడా నాయుడుపేట నుంచి తిరుపతికి చాలా తగ్గుతుంది ఫ్రెండ్స్. అంతకుముందు దాదాపు one and half hour route work జరిగేటప్పుడు అయితే టూ అవర్స్ పైన పట్టేది. అలాంటిది ఇప్పుడు కరెక్ట్ గంట గంట బావులో అయితే వెళ్ళిపోతున్నాం మనం తిరుపతికి. చూస్తున్నారు ఎంత బాగుందో రూట్ అయితే. ఇదే బ్రిడ్జ్, మనకి హైవేని క్రాస్ చేసే బ్రిడ్జ్. బాగుంది రూట్ అయితే ఇక్కడ. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇప్పుడు ఆపేస్తున్నాం ఫ్రెండ్స్. ఇది పార్ట్ వన్ కింద వచ్చింది, ఎందుకంటే మనం వెళ్ళేది చాలా లాంగ్ డిస్టెన్స్, దాదాపు పన్నెండు వందల కిలోమీటర్లు ఆల్రెడీ చెప్పాను ఫ్రెండ్స్ మీకు. అందువల్ల ఈ వీడియో అనేది ఒకసారిగా అప్లోడ్ చేయడానికి కుదరదు, అందుకని రెండు పార్ట్లుగా పార్ట్ వన్ పార్ట్ టూగా అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఫా అదే పార్ట్ వన్ అనమాట ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ప్లీజ్ ఫ్రెండ్స్ మొత్తం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా.